ప్రియమైన దేవుని వార్లరా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు, సత్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు సబ్జెక్ట్ దేని గురించి అంటే బ్రదర్ T.S.కుమార్ గారి గురించి అండి. T.S.కుమార్ గారు మళ్ళీ యేసు ప్రభుల వారు గురించి వివరిస్తూ ఏది మన యెషయా గ్రంథకర్త రాసింది యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము గురించి వివరణ ఇచ్చారండి. మరి ఎలా ఇచ్చారో మరి బ్రదర్ ఒకసారి చూద్దాము. అంతకుముందు T.S.కుమార్ గారు మీరు కూడా గ్రహించాలి. మీరు ఇంతకుముందు నీతో నేను మాట్లాడాను బ్రదర్, ఏమని అంటే యేసు ప్రభుల వారు దేవుడా, యేసు ప్రభుల వారు పరలోకం ఇస్తానని ఎక్కడైనా చెప్పారా అని నేను అడిగాను. అయితే మీరు వచనం చూపించలేదు ఆ రోజు. మరి దాని గురించి మరి మీరు గ్రహించారో లేదో నాకు తెలియదు. అయినా మరి ఈరోజు కూడా యేసు ప్రభుల వారి గురించి మీరు మాట్లాడారు కాబట్టి దీని గురించి కొన్ని ఉన్నది ఉన్నట్టుగా మీకు మీరు చెప్తుంది ఎంతవరకు కరెక్టో మరి చూపించాలని నేను ఈరోజు వీడియో చేస్తున్నాను బ్రదర్. అందరు గ్రహించండి. వాక్యము ఉన్న ఎడల ప్రియమైన దేవుని వాళ్ళరా, మేము వాక్యం చూపించిన ఎడల నా మీద మీరు కోపం పెంచుకున్నారనుకోండి, అది మీరు మా మీద పెంచుకున్నట్టు కాదు. మమ్మల్ని తిట్టారనుకోండి, మమ్మల్ని తిట్టినట్టు కాదు, మీరు స్వయంగా బైబిల్ని తిడుతున్నట్టు మీరు గ్రహించండి. కాబట్టి ఈ వీడియో వినండి బ్రదర్స్.
దేవుడితో సమానుడుగా చేసుకొనెను, విశ్రాంతి దినానికి ప్రభువుని అని చెప్పి యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడుగా చేసుకున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు దేవుడు అని మనకి బైబిల్లో వచనాలు కనపడుతున్నాయి. మరి దేవుడు కాదనే వాళ్ళు కూడా ఈ రెఫరెన్స్ బేస్ చేసుకుని చెప్తా ఉన్నా. దేవుడు ముందు గుర్తుపెట్టుకోండి. తర్వాత యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ప్రకారంగా ఏలయనగా మనకు శిశువు పుట్టెను కాన్సెప్ట్ మీకు తెలిసిందే. ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని చెప్పి యేసుక్రీస్తు వారి పేరు. ఇక్కడ ఏముంది? బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, గుర్తుపెట్టుకుని నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని చెప్పి యేసుక్రీస్తు వారి పేరు. ఇక్కడ ఏముంది? బలవంతుడైన దేవుడు.
చూడండి, బ్రదర్ ఏమంటున్నారంటే ఇవన్నీ వచ్చిన చూపించి యేసుక్రీస్తుకి వర్తిస్తాయని చెప్తున్నారా, ఓకేనా? లేదా యేసుక్రీస్తు పేరు అని చెప్తున్నారు. మీరు వినండి.
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని చెప్పి యేసుక్రీస్తు వారి పేరు. ఇక్కడ ఏముంది?
చూసారా, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని యేసుక్రీస్తు వారికి పేరు అని చెప్తున్నారు.
బలవంతుడైన దేవుడు,
బ్రదర్ T.S.కుమార్ గారు ఇది దృష్టిలో పెట్టుకోండి.
నిత్యుడకు తండ్రి, గుర్తుపెట్టుకుని నిత్యుడకు తండ్రి, యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదు అంటున్నారు.
అని పుడితే కూడా ఎలా నిత్యుడు అంటున్నారు. చూద్దాం. ఇప్పుడు ఆయనలో నుండి వస్తే దేవుడు నిత్యుడైతే కనుక ఆయనలో నుండి వచ్చిన వాళ్ళు నిత్యుడే అవుతారు. అందరూ ఆయనలో నుండి వచ్చిన వాళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి. దూతలు మనం ఆయనలో వచ్చిన వాళ్ళు కాదు, మనం సృష్టించబడ్డ వాళ్ళం. యేసుక్రీస్తు వారు ఆయనలో నుండి వచ్చిన వాడు, ఆయన ప్రతిబింబం, ఆయన వాక్కు. కాబట్టి మనకి మన పుట్టుకకి, మన ఆరంభానికి యేసుక్రీస్తు వారి యొక్క ఆది అంటే ఆయనలో నుండి రావటానికి ఫస్ట్ గా ఆది తీసుకున్నారు. కానీ యాక్చువల్లీ ఆయన తండ్రిలో ఉన్నాడు, ఎప్పటి నుండో ఉన్నాడు. కాబట్టి ఆయనలో నుండి రావటాన్ని ఆదిగా తీసుకున్నారు. అందుకే ఆయన మొదటి వాడు, కడపటి వాడు, ఆది సంభూతుడు, అల్ఫా ఓమేగా కాన్సెప్ట్ అన్నమాట. ఉన్నవాడు అనువాడు వేరు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడు అనువాడు తండ్రిగా, యేసుక్రీస్తు వారికి వచ్చేసరికి మొదటివాడు, కడపటివాడు, ఆది సంభూతుడు. ఈ వచనాలు మనం వేరు చేసుకుని చక్కగా అర్థం చేసుకుంటే అర్థం అవుతుంది. అలా యేసుక్రీస్తు వారికి మొదలు ఉందిగా, యేసుక్రీస్తు వారికి ఆది ఉంది, మొదటివాడు కాబట్టి యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదు అనబాకండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మానస పుత్రుడు, తండ్రి యొక్క మానస పుత్రుడు, తండ్రి కుమారుడుగా వచ్చాడు, తండ్రి కుమారుడుగా వచ్చాడు. అలాగే తండ్రి కుమారుడు వేరు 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 వేరు, తండ్రి
బ్రదర్, తండ్రి కుమారుడిగా వచ్చారా లేకపోతే తండ్రి కుమారులు వేరు వేరా? వేరు వేరు అంటున్నారు, తండ్రి కుమారుడిగా వచ్చారంటున్నారు. ఏం సబ్జెక్ట్ అండి? ఏం స్టడీ నాకు అర్థం తెలియదు.
కుమారుడుగా వచ్చాడు. తండ్రి యొక్క ఆత్మే పరిశుద్ధాత్మ, వేరు వేరే వేరుగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. కానీ ఆయనలో నుండి రావటం వేరు, ఆయన ద్వారా సృష్టించబడటం వేరు. యేసుక్రీస్తు సృష్టించబడ్డ దేవుడు కాదు, కానీ ఆయనలో నుండి వచ్చిన వాడు, ఆయన ప్రతిబింబం, ఆయన స్వరూపం. ఆయన యేసుక్రీస్తు చూస్తే తండ్రి చూసినట్టే, తండ్రి యొక్క స్వరము, తండ్రి యొక్క మాట, యెహోవా వాక్కు, ఆయన యొక్క వాక్కు, ఆయన వాక్యము, ఇదంతా మీరు అర్థం చేసుకుంటే అర్థమవుద్ది. సరే, ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు వారు నిత్యుడు, నిత్యుడు స్వయంగా బైబిల్ చెప్తా ఉంది. మనం నిత్యుడు కాదు కాదు అనకూడదు దయచేసి. యేసుక్రీస్తు వారు నిత్యుడు, అలాగే బలవంతుడైన దేవుడు
ఇప్పుడు యేసుక్రీస్తు వారు నిత్యుడు, బలవంతుడైన దేవుడు అన్నారు. నేను చూపిస్తానండి ఎక్కడ నిత్యుడు. మీరు బ్రదర్ నాకు సమాధానం చెప్పాలి.
అని చెప్పి బైబిల్ స్పష్టంగా చెప్తోంది. కాబట్టి సర్వశక్తిమంతుడు యేసుక్రీస్తు వారు అని కూడా మనకి స్పష్టంగా అర్థం అవుతుంది. తర్వాత కనుక గమనిస్తే చూడండి,
ఇప్పుడు చూడండి, అన్నీ చెప్తున్నారు బ్రదర్ మీరు. పరిశుద్ధాత్ముడు, దేవుని ఆత్మ, ఏవో అన్నీ కలిపేసి తండ్రి ఉన్నాడు, తండ్రిలో కుమారుడు తండ్రిలో నుండి కుమారుడు వచ్చాడు అంటారు. మళ్ళీ తండ్రి కుమారులు ఇద్దరు ఉన్నారంటారు. తండ్రి కుమారుడిగా వచ్చారంటారు. అన్నీ కలిపేస్తున్నారు మీరు. మళ్ళీ యేసుప్రభు దేవుడు అంటున్నారు. ఇలాంటి ఎలా కుదురుతుంది బ్రదర్? ఇంకొక విషయం అందరూ మీరు గ్రహించవలసింది ఏంటిదంటే, ప్రేమైన దేవుని వర్లారా, ఇక్కడ ఈ వాక్యము ఎవరికి చెప్తున్నది మనం గ్రహిస్తే, ఏ వాక్యము? ఈ యెషయా 9వ అధ్యాయము 6వ వచనము ఎవరికి చెప్తున్నది మనం గ్రహిస్తే, ఇక్కడ చూడండి, చక్కగా గ్రహించండి. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, శిశువు పుట్టెను అని ఉంది. ఎప్పుడు పుట్టాడు అంటే మేము చెప్తున్న సబ్జెక్ట్ ఏంటిదంటే జగత్ పునాదికి ముందు పుట్టాడు అని చెప్తున్నాం. మరి ఆయన ఎవరు అంటే యేసుక్రీస్తు అని మీరు ఫిక్స్ చేస్తున్నారు. యేసుక్రీస్తు జగత్ పునాదికి ముందు పుట్టలేదే, మరియమ్మ గర్భంలో పుట్టారు. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ పుట్టింది ఎవరు? దేవుని కుమారుడు పుట్టాడు, ఒక కుమారుడు పుట్టాడు. ఎలయనగా మనకు ఒక శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. కుమారుడు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను అని చెప్తుంది ఇక్కడ. ఆయన భుజముల మీద రాజభారం ఉండును. అంటే మనం కొత్త నిబంధనలో చదువుకుంటే యేసు ప్రభుల వారు రాజుగా కనిపిస్తారు. కానీ కొత్త నిబంధన రాకన ముందే ఎవరు ఈ రాజ్య భుజములు ఉండును అని చెప్తున్నా. అంటే ఇప్పుడు యేసు ప్రభుల మీద ఉంటుంది మనం తీసుకుంటాం, కరెక్టే, ఓకేనా? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఇప్పుడు ఇది మొత్తం మనం యేసు ప్రభు వారికి వర్తిస్తున్నాం మనం. అంటే ఇక్కడ యేసు ప్రభుల వారు పుట్టలేదు, జగత్ పునాదికి ముందు ఎవరు పుట్టారో ఆ ప్రభువు మీద, ఆ యొక్క దేవుడు, దేవుని కుమారుని మీద రాజ్యభారం ఉండును అని ఇక్కడ వాక్యం చెప్తున్న సందర్భం. ఆయననే బలవంతుడైన దేవుడు. ఇక్కడ యేసుక్రీస్తు అని పేరు లేదు బ్రదర్. ఎవరు T.S.కుమార్ గారు, ఇక్కడ యేసు ప్రభు అని పేరు లేదు. పుట్టిన కుమారుడికి రాజ్యభారం ఉంటుంది. పుట్టిన కుమారుడు ఎవరో మనం తెలుసుకోవాలి, ఓకేనా? రాజ్యభారం ఉంటుంది. పుట్టిన కుమారుడు ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు. ఆ పుట్టిన కుమారుడు యేసు ప్రభుల వారు అని మీరు చెప్పకండి, ఇక్కడ లేడు యేసు ప్రభుల వారు. అలాగే నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, అతనికి పేరు పెట్టబడెను. నిత్యుడగు తండ్రి. మరి నేను తండ్రి నేను కాదని యేసు ప్రభుల వారు చెప్తున్నారు కదా. భూమి మీద ఎవనికైనాను తండ్రిని పిలవద్దు అని చెప్తున్నాడు యేసు ప్రభుల వారే. మరి ఇది ఇక్కడ నిత్యుడగు తండ్రి యేసు ప్రభుల వారు ఎలా అవుతారు? నాకు సమాధానం చెప్పండి బ్రదర్. ఒకటి మీరు చాలా మంది గ్రహించండి ప్రియమైన దేవుని వారులారా, ఈ వచనానికి యోహాను సువార్తకి ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ను పట్టుకొని ఏమంటారంటే కలిగి ఉన్నది ఏది యేసు ప్రభు లేకుండా కలగలేదు. ఈ వాక్యం మీకు చాలామందికి గుండెని నొప్పించవచ్చు ప్రియమైన దేవుని వారులారా. ఎందుకంటే ఇలాంటి వాక్యాలు మైండ్కి తగిలితే ఒక చాలా డిఫరెన్షియల్కి వెళ్ళిపోతాం. ఒక్కొక్క వాక్యము డిఫరెన్షియల్కి వెళ్ళిపోతాం. చూడండి, నేను చదివి వినిపిస్తున్నాను, మీరు కూడా వినండి, జాగ్రత్తగా ఆలోచించండి ప్రియమైన దేవుని వారులారా. ఏదో తేడాగా తీసుకొని ఇబ్బంది పడకండి, నన్ను ఎవరిని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే మీరు నీతిమంతులు సత్యం గ్రహిస్తారు కాబట్టి వాళ్ళ గురించి వాక్యం చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను, ఓకేనా? ఏంటిదంటే ఆది యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చాలాసార్లు చదువుకున్నాం. చాలాసార్లు యేసు ప్రభుల వరకు అంటున్నాం. ఏదేనంటే చూడండి, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
లేకుండా కలగలేదు. ఆయనలో జీవం ఉండెను, జీవం ఆయన మూలముగా కలిగే, జీవము కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడుండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకి వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలాగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవునిలో పుట్టిన వారే కానీ రక్తం వల్లైనను శరీరచ్ఛ వల్లైనను మనసిచ్చ వల్లైనను పుట్టినవారు కారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. ఈ వాక్యాన్ని పట్టుకొని మనం ఏమంటున్నాం అంటే కలిగి ఉన్నది ఏది యేసుప్రభు లేకుండా కలగలేదని చెప్తున్న సందర్భం. ఇక్కడ వాక్యం అలాగే చెప్తుందండి, యేసుప్రభు లేకుండా కలగలేదని చెప్తుందా? చూడండి, నేను వివరిస్తాను ప్రియమైన దేవుని వాళ్ళరా. ఆది యందు అంటే జగత్తు పునాదికిన ముందు, యోహాను సువార్త మొదటి అధ్యాయం చదువుతున్నాను, మొదటి వచనం. ఆది యందు వాక్యముండెను అంటే జగత్తు పునాదికిన ముందు, భూమి ఆకాశములు భూమి సర్వం సృష్టి ఏం లేనప్పుడు ఆది యందు వాక్యం ఉన్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, వాక్యము దేవుడై ఉన్నది. ఇప్పుడు చూడండి, సమస్తము ఆయన మూలముగా కలిగెను. ఎవరి మూలం కలిగిందండి? యేసుప్రభు మూలము కలిగిందా? వాక్యం మూలము కలిగిందా? వాక్యం మూలముగా కలిగింది ప్రియమైన వాళ్ళ, ఇది గ్రహించండి. వాక్యం మూలముగా కలిగాను. ఇంకొకసారి గ్రహించండి ప్రియమైన దేవుని వాళ్ళ, నీతిమంతులు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తం ఆయన ఎవరున్నారు దేవుని యొద్ద? వాక్యం అనే దేవుడు ఉన్నాడు. వాక్యం అనే దేవుని వల్ల సమస్తము కలిగినది, యేసుప్రభు వల్ల కాదు. సమస్తము కలిగి ఉన్నది ఆయన లేకుండా కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఏ జీవము వెలుగై ఉండెను? యేసుప్రభుల వారా లేకపోతే ఆ వాక్యమైన దేవుడా? అంటే వాక్యమైన దేవుని వల్ల వెలుగై ఉండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానికి గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన యొక్క మనుషుడు. ఇది యోహాను గురించి చెప్తున్న సందర్భం ప్రియమైన వారలారా, ఓకేనా? ఇక్కడ ఇవన్నీ చెప్తున్నది ఎవరి గురించి? వాక్యమైన దేవుడి గురించి. తర్వాత చూడండి, అతనిలో యోహాను గురించి అయిన తర్వాత 8వ వచనము, అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను. ఇది ఎవరు నిజమైన వెలుగు? వాక్యమైన దేవుడు. యేసు ప్రభు గురించి సబ్జెక్ట్ కాదండి ఇది. వాక్యమైన దేవుడు నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఇప్పుడు వెలిగించుచున్నది ఎవరండి? యేసు ప్రభులో మీరు అనుకుంటున్నారు. లేదు, జగత్తు పునాదికిన ముందు పుట్టిన దేవుడు ఉన్నాడు. ఇప్పుడు మనకి చదువుకున్నాం కదా, వాక్యమైన దేవుడు. ఆ వాక్యమైన దేవుడు వల్ల జరుగుతున్న సందర్భాలన్నీ. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. వెలిగించుచున్నది వాక్యమైన దేవుడు వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను. ఇప్పుడు లోకం ఎవరి మూలముగా కలిగిందండి? పాత నిబంధనలు ఉన్న యెహోవా దేవుని వల్ల కలిగింది. యెహోవా దేవుడి వల్ల లోకం కలిగింది. మరి ఇక్కడ ఎవరి గురించి చెప్తుంది? వాక్యమైన దేవుని గురించి చెప్తుంది సందర్భం ఇది. ఇది యేసు ప్రభుల వారి గురించి కాదు ప్రియమైన దేవుని వల్ల, మీరు గ్రహించండి. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకమైన మూలంగా కలిగెను, కానీ లోకమాయనను తెలుసుకొనలేదు అని చెప్తున్న సందర్భం. అంటే ఈ పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడే ఈ వాక్యం. చూడండి, వాక్యం గురించి ఏమంటున్నదంటే ఇంకొకసారి 8 వచనం చదివి వినిపిస్తానండి. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగుని గురించి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. 9 నుంచి నిజమైన వెలుగు ఉండెను. నిజమైన వెలుగు ఎవరు అంటే వాక్యమైన దేవుడు. వాక్యమైన దేవుడు భూమి మీదకి ఎలా వచ్చారు ఫస్ట్ అంటే యెహోవా దేవుడిగా వచ్చారండి. పాత నిబంధనలు కనిపించే యెహోవా దేవుడు వాక్యము ఒక్కరే. ఎలా ఒక్కరంటే నేను నెక్స్ట్ ఒక వీడియో చేయాలనుకుంటున్నా ప్రియమైన వాళ్ళారా, అది చాలా క్లియర్గా చేయాలని ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి దాంట్లో మీకు రుజువులు దొరుకుతాయని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. చూడండి, ఇక్కడ ఏముందంటే 9వ వచనం నుంచి చదివితే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయనలో ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఎవరిని వెలిగిస్తున్నది అంటే ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని చెప్తున్న సందర్భం ఇక్కడ. ఓకేనా? ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలముగా కలిగెను. ఇప్పుడు లోకమైన మూలముగా కలిగెను ఉంది కదా బ్రదర్స్. ఇప్పుడు లోకం ఎవరి మూలము కలిగింది?
యెహోవా మూలము కలిగింది. ఇప్పుడు ఆదమును సృష్టించింది యెహోవా దేవుడు, జంతువుల్ని అవన్నీ పక్షులను అన్ని సృష్టించింది యెహోవా దేవుడు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తుంది? 11వ వచనం ఏం చెప్తుందంటే, 10వ వచనం ఏం చెప్తుందంటే, ఆయన లోకంలో ఉండెను, లోకమైన మూలము కలిగెను అని చెప్తుంది. ఇప్పుడు లోకమైన మూలము కలిగిందంటే అర్థం ఏంటిది? యెహోవా దేవుని వల్ల కలిగింది. ఇప్పుడు వాక్యము యెహోవా దేవుడు ఒక్కరే ఇక్కడ మనకు కనిపిస్తున్న సందర్భం. ఓకేనా? ఇక్కడ యేసు ప్రభుల వారు లేరు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 11వ వచనం చదివితే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. తన స్వకీయులు ఎవరండి అంటే ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి ఎవరు వచ్చారు? యెహోవా దేవుడు వచ్చారు. ఆ వాక్యం అనే దేవుడు వచ్చారు. దాని గురించి చెప్తున్న సందర్భం ఇక్కడ యేసు ప్రభు గురించి చెప్తున్న సందర్భం కాదు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. చూసారా, చాలామంది ఇశ్రాయేలు ఎవరు అంగీకరించారంటే అంగీకరించలేదు. తనను ఎందరు అంగీకరించిన వారందరికీ అనగా తన నామమందు విశ్వసించిన వారికి దేవుని పిల్లలాగటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని ఉంది. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇప్పుడు అబ్రాము మొదలుకొని మలకి వరకు ఎంతమంది ప్రవక్తలు ఉన్నారో వాళ్ళందరూ అంగీకరించిన వారు. ఇప్పుడు అక్కడ దాకా చెప్తున్నాడు యేసుప్రభుల వారు. సారీ, యేసుప్రభులు కాదు, వాక్యం చెప్తున్న సందర్భం. ఇదంతా వాక్యం గురించి సందర్భం ప్రియమైన వాళ్ళరా. పాత నిబంధనలు ఉన్న యెహోవా దేవుని గురించి సందర్భం ఇది. ఇది యేసుప్రభుల వారి సందర్భం కాదు. అయితే ఇక్కడ చూడండి 12వ వచనం, తనను ఎందరు అంగీకరించిన వారందరికీ అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టినవారంట. ఎవరండి? దేవుడు ఎవరిని కుమారులుగా అంగీకరించారో వారు దేవుని వలన పుట్టినవారు. కానీ రక్తం వల్లనైనను శరీరిచ్చ వల్లనైనను మనసిచ్చ వల్ల వారు పుట్టినవారు కారు. ఇది ఇప్పుడు ఈ 14వ వచనం రాగానే ఏమని సందర్భం ఉందంటే, ఆ వాక్యము, ఏ వాక్యము? సర్వము కలగచేసిన వాక్యము ఇక్కడ వచ్చి శరీరం ధరించుకున్నది. అంటే శరీరం ధరించుకున్నాడని కూడా చెప్పట్లేదు కదా. ఏమని చెప్తున్నా చూడండి 14వ వచనం. ఆ వాక్యము, ఏ వాక్యము? సర్వము సృష్టించిన ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడని చెప్తుంది. ఇప్పుడు నివసించింది ఎవరు? యేసు ప్రభులు వారు. ఇప్పుడు శరీరం ధరించుకున్న తర్వాత యేసు ప్రభులు, ఇది శరీరం ధరించుకున్నాకనే యేసు ప్రభులు వారు. ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని వాళ్ళారా, నేను నా వీడియోలు ఎక్కడైనా చూడండి, యేసు అని పేరు ఎప్పుడు రాలేదు ప్రియమైన వాళ్ళారా. యేసు ప్రభులు వారు, యేసు ప్రభులు వారు, యేసు ప్రభులు వారు అంటున్నాను. ఇప్పుడు మీకు తెలియడానికి నేను ఏం చెప్తున్నానంటే, ఎందుకు చెప్తున్నాను అది అంటే వాక్యం ఒక ఆధారం దొరికింది. ఏమనంటే, ఏమని దొరికింది ఆధారం అంటే, యేసు అను పేరుకు అర్థము రక్షకుడు అని. యేసు అని పిలిచినా ఆయనకు రక్షకుడు అని పిలిచినట్టే. కాబట్టి నేను ఒక్క మాట మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నాకు ఇష్టం లేదు అయినప్పటికీ నేను ఇష్టపడుతున్నాను. ఎందుకు ఇష్టపడుతున్నాను అంటే చూడండి, నీతిమంతుల కోసం ఇష్టపడుతున్నాను. ఎందుకంటే చూడండి, యేసు అని పేరు ఎప్పుడు వచ్చింది అంటే శరీరానికి వచ్చింది ప్రియమైన వాళ్ళారా. మరియమ్మ గర్భంలో ఒక రూపం వచ్చింది, శరీరం మనలాగా. ఆ రూపానికి పేరు యేసు అని పేరు వచ్చింది ప్రియమైన వాళ్ళారా. అంతకుముందు ఆ పేరు లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగని పరలోకము నుండి మరియమ్మ గర్భంలో దేవుడు రాలేదు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు రాలేదంటే మరియమ్మ గర్భములో దేవుడు వచ్చి రూపం తయారు చేశాడండి. రూపం రుజువు ఎక్కడుందంటే నేను రుజువు ఇస్తాను. పరిశుద్ధాత్ముడు నిన్ను మరియమ్మను కమ్ముకొనును అనగానే గర్భములో వచ్చి రూపం నిర్మించాడని అర్థం. మీరు కావాలంటే దాన్ని స్టడీ చేసుకోండి. రూపం నిర్మించిన తర్వాత ఆ రూపము మనిషికి దానికి మనిషికి ఆ యేసు ప్రభుల వారి రూపానికి ఏ తేడా లేదు. మనిషి ఎట్లా ఉన్నాడు అట్లనే. కాకపోతే ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేనివాడు. ఎలా లేనివాడు అని మనం చెప్తున్నామంటే నాలో పాపం ఉన్నదని ఎవరు రుజువు చేయగలడు అని ఒక మాట అన్నారు. రెండోదిగా దేవుడు నివసించేది పరిశుద్ధ స్థలంలో. మోషే గారు చూడండి, ఒకసారి దేవదూత దగ్గరికి అరణ్య పర్వతం మంది వెళ్ళినప్పుడు ఇది పరిశుద్ధ స్థలము, చెప్పులు వదిలేసి రమ్మన్నాడు. అంటే ఆయన నివసిస్తాడు ఎక్కడ? పరిశుద్ధ స్థలములో. మా యేసు ప్రభుల వారిని పరిశుద్ధుడు కాబట్టి ఆయన కడపలో, ఆయన హృదయములో ఆయన రావాల్సి వచ్చేదండి. ఎప్పుడు వచ్చారు అని నేను చూపిస్తాను. ఆయనలో ఎప్పుడు వచ్చారంటే చూడండి, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం అండి. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి నుంచి చూద్దామండి. చూడండి ఏమనంటే, మరియు నేను చెప్పినదేమనగా వారసుడు అన్నిటికీ కర్త ఉన్నను, బాలుడై ఉన్నంత కాలము అతనికిని మనిషినికిని అతనికిని దాసునికిని ఏ భేదము లేదు అంటున్నాడు. బాలుడున్నంత కాలం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే యేసు ప్రభుల వారు మరియమ్మ గర్భంలో పుట్టినప్పుడు మొదలుకొని ఎప్పటిదాకా ఏమంటారు బాప్తిసం పొందేదాకా. ప్రియమైన దేవుని వాళ్ళరా, బాప్తిసం పొందేదాకా ఆయన దేవుని ఆయన దేవుడు చూడండి ఆయన ఏం చేశాడు ఇంకా చూద్దాము. 2వ వచనం, తండ్రి చేత నిర్ణయింపబడిన దినమొకటి దినము వచ్చు వరకు. చూసారా, ఒక దినం ఉందంట. అది ఏ దినం అంటే బాప్తిసం పొందే దినం. ప్రియమైన వాళ్ళ, దేవుడు ఆయనలో లోపలికి వచ్చే దినం. ఆ దినము కోసం, ఆ దినము వరకు ఆయన ఎట్లున్నాడంట చూడండి.
ఎట్లున్నాడంట, తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు, సంరక్షకులు అంటే ఎవరు ప్రియమైన వాళ్ళారంటే నీతి మార్గంలో నడిపించేవారు, లేదంటే సత్య మార్గంలో ఉన్నవారు, వారి మధ్యలో ఎదుగుతున్నాడని చెప్తుంది ఇక్కడ సందర్భం. అలాగే గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండెను, ఆధీనములో ఉన్నాడని చెప్తుంది సందర్భం. కాబట్టి అతనికి మనుషుల లెక్కనే ఉన్నాడు, దేవుని గురించి ఇంకా ఏమి తెలియదు అనే సందర్భం ఇక్కడ చెప్తుంది. మరి ఎప్పుడు నేర్చుకున్నాడు అంటే ఆయన సువార్త ప్రకటించింది అంతా మరి బాప్తిసం పొందిన తర్వాతనే ప్రియమైన వాళ్ళారా. ఆయన బాప్తిసం పొందిన తర్వాతనే ఆయన సందర్భాలు ఉన్నాయి ఎక్కువ. ఆ తర్వాత అంతకుముందు ఆయన వాక్యం చెప్పినట్టు కానీ అద్భుత కార్యాలు చేసినట్టు కానీ ఎక్కడ లేవు. కాబట్టి ఆ ఆత్మ ఎప్పుడు పొందుకున్నాడు ఆయన? బాప్తిసం పొందినప్పుడు. చూడండి, యోహాను సువార్త, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ఉంది కదా, ఏమని అంటే 3వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాండి మీకు. 12వ వచనం చదువుతున్నా. ఆయన చేట చేపలో ఉన్నది, సారీ, 16 వచనం చదువుతున్నానండి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16 వచనం. యేసు బాప్తీసము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వల్లే తన మీదికి వచ్చుట చూచెను. ఇప్పుడు పావురం వల్లే దేవుని ఆత్మ అనేలో వచ్చింది ప్రియమైన వాళ్ళారా. మనలో ఎవ్వరిలో దేవుని ఆత్మ లేదు. ఇంకొక విషయం ఏంటిదంటే మీలో కూడా మనందరిలో ఆత్మ ఉన్నదంట. ఆత్మ ఎవ్వరిలో లేదు ప్రియమైన వాళ్ళారా, ఓన్లీ జీవం మాత్రం ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆత్మ దేవుడు, ఆయనకు మరణం లేదు. ఆయన మనలో వస్తేనే మనం నిత్యం బతుకుతాం. కాబట్టి ఇక్కడ శరీరాన్ని కూడా యేసు ప్రభుల వారి శరీరం నిత్యం జీవించడానికి కూడా కారణము తనలో దేవుడు ఉన్నాడు, కుమారుడు అనే దేవుడు తనలో ఉన్నాడు. కాబట్టి రూపం ధరించుకున్నాడు. దేవుణ్ణి ఎవరు చూడరు, చూడనేరరు. పాత నిబంధనలు కూడా ఎవరు చూడలేదు, ఓన్లీ స్వరం విన్నారంతే. కాబట్టి ఆ రూపంలో ఆయన ఉన్నాడు. ఎవరు? యేసు ప్రభు రూపంలో కుమారుడు అనే దేవుడు ఉన్నారు, ఆ వాక్యం అనే దేవుడు అందులో ఉన్నారు, లేదా ఆత్మ అనే దేవుడు అందులో ఉన్నారు. తండ్రి దగ్గర ఉన్నప్పుడు వాక్యము, భూమి మీదకి వచ్చినప్పుడు ఆత్మ. ఆ ఆత్మనే ఇక్కడ యేసు ప్రభుల వారి హృదయంలో వచ్చిందని చెప్పచ్చు బ్రదర్స్. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి బ్రదర్, మీరు ఆత్మ ఒకటి, తండ్రి కుమారుడు ఏవేవో చెప్తున్నారు. ఇలా కాదు, మీరు చెప్పాల్సింది ఏంటిదంటే దేవుడు పాత నిబంధనలో యెహోవా దేవుడు ఉన్నాడు. యెహోవా దేవుడు, యెహోవా అని పేరుంది దేవునికి. మరి దేవుడు ఎలా ఉన్నాడు మీకు తెలియదు. కొత్త నిబంధనలో యేసు ప్రభుల వారి శరీరానికి యేసు అని పేరు ఉంది. మరి దేవుడు ఎలా ఉన్నాడు మీకు తెలియదు. దేవుడు ఎవరని చెప్తుంది ఒక వాక్యం చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది ప్రియమైన వారలారా, 36 ఒక్క నిమిషం. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం అండి. చూడండి, ఇక్కడ ఏముందంటే, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనను. చూసారా, దేవుడు ఎవరంటే ఆత్మ. ఇప్పుడు యేసు ప్రభుల వారు శరీరంలో ఉన్నారు. ఈయన ఎట్ల దేవుడు? అక్కడేమో దేవునికి పేరు యెహోవా. ఆయన ఎట్ల దేవుడు? బైబిల్ చెప్తుంది ఆత్మదేవుడు. ఇప్పుడు ఆత్మదేవుడు ఎట్లా మీరు గ్రహిస్తారు? మీరేమో ఆత్మ చిన్న కుమారుడు, పెద్ద కుమారుడు, యేసుప్రభు పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు, ఆత్మ ఏమేమో చెప్తున్నారు. చూడండి, ఆది కాండము 1వ అధ్యాయము 2వ వచనంలో ఏముందంటే, ఇక్కడ చూడండి, దేవుని యొద్ద వాక్యముగా ఉన్న దేవుడు ఇక్కడ ఎలా వచ్చాడు భూమి మీదకి చూడండి. ఫస్ట్లో ఎలా వచ్చారు చూడండి. 2వ వచనము, భూమి నిరంకరంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను అని ఉంది. అంటే దేవుని ఆత్మ భూమి మీదకి వచ్చింది ప్రియమైన వాళ్ళారా. ఆ దేవుని ఆత్మనే పాత నిబంధనలో ఉన్న యెహోవా దేవుడు, పేరు యెహోవా దేవుడు. ఆ ఆత్మకే ఏమేం పేరు ఉన్నాయంటే యెహోవా దేవుడని ఉంది, బలవంతుడైన దేవుడని ఉంది, నిత్యుడాగు తండ్రి అని ఉంది. అన్నీ ఎవరికి ఉంది? ఆ దేవునికి. ఎవరికి? ఆత్మగా వచ్చిన దేవునికి ఉంది. దేవుని దగ్గర ఉన్నప్పుడు వాక్యము, తండ్రి దగ్గర ఉన్నప్పుడు వాక్యము, తనలో వాక్యమే ఆత్మగా వచ్చాడు. అంటే దేవుని ఆత్మ, దేవుని ఆత్మ అని ఉంది కదా ప్రియమైన వాళ్ళ. ఆది కాండము 1వ అధ్యాయం 2వ వచనంలో దేవుని ఆత్మ, దేవుని ఆత్మ అంటే దేవునిలో వచ్చిన ఆత్మనే. ఇప్పుడు ఇద్దరు దేవుని ఆత్మ దేవునిలో ఉన్నప్పుడు ఒకటే కదా. ఆ ఒకటిలో నుండి దేవుని ఆత్మ భూమి మీదకి వచ్చింది ప్రియమైన వాళ్ళ. ఆయన పేరే ఎవరు? ఆయన పేరే యెహోవా దేవుడు పాత నిబంధనలో. కొత్త నిబంధనకు రాగానే శరీరములో వచ్చాడు అంతే. యేసు ప్రభు అనే శరీరంలో వాక్యం అనే దేవుడు, యెహోవా దేవుడు వచ్చారు. ఇది సబ్జెక్ట్. ఎక్కడ రెండు రెండు లేవు. ఎక్కడ ఇది అనుకోండి, తండ్రి ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, తండ్రి ఆత్మ మాత్రం భూమి మీదకి వచ్చిందండి. తండ్రి పరలోకంలో ఉన్నాడు, భూమి మీదకి రాలేదు. ఆయన స్వరం ఎవరు వినలేదు, ఆయన ఎవరు చూడలేదు. యోహాను సువార్త 1వ అధ్యాయము 18 వచనము, యోహాను సువార్త 5వ అధ్యాయము 37 వచనం చదివేసేయండి మీరు. తండ్రి రాలేదు. ఇప్పుడు కుమారుడైన దేవుడే ఆత్మగా భూమి మీదకి అడుగు పెడితే యెహోవాగా పేరు పెట్టుకొని అబ్రాము ఆదమును నిర్మించిన దేవుడు, హవ్వను నిర్మించిన దేవుడు, అబ్రామును ఏర్పరచుకున్న దేవుడు, మలకి వరకు ఉన్న దేవుడు ఆ ఆత్మనే. మరి ఇప్పుడు యేసు ప్రభుల వారు నిర్మాణమైన తర్వాత యేసు ప్రభుల వారు సృష్టించింది కూడా ఆయనే, ఒక రూపం సృష్టించింది కూడా ఆయననే. మరియమ్మ గర్భంలో వచ్చి రూపం సృష్టించి ఆ రూపం నీతిగా బ్రతుకుతుందని దేవుడికి తెలుసు. కాబట్టి దేవుడు ఏం చేసిండు, ఆ రూపంలో ఆయన యేసు ప్రభుల వారు బాప్తిసం పొందినప్పుడు ఆ ఆత్మ అనేది ఆయన రూపం ఆయనలోకి వెళ్ళిపోయింది. ఆయనలో ఎందుకు వెళ్ళిపోయింది, ఆయనలో ఎందుకు ఉంటుంది, ఇది మనం తెలుసుకోవాలి. ఎప్పుడు ఆయనతోనే ఉండబోతున్నాడు, ఎప్పుడు ఆయనలోనే ఉండబోతున్నాడు. అందుకే ఆయన రెండు మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరు? యేసు ప్రభుల వారు. ఒక్కొక్క చోట ఏమంటారంటే, నా అంతట నేనే ప్రాణం పెడుతున్నాను, నన్ను తీసుకునే అధికారం ఉందని అంటున్నారు. ఒక్కొక్క చోట నా అంతటా నేను చేయట్లేదు, అన్ని తండ్రి చెప్పినవి చేస్తున్నా అంటున్నారు. కాబట్టి శరీరములు ఉన్నప్పుడు తన సొంత మాటలు, లోపల ఉన్న ఆత్మగా ఉన్న దేవుడు తన సొంత మాటలు. కాబట్టి రెండు అక్కడ పాత కొత్త నిబంధనలు ఉన్నాయని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ఓకేనా ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇది ఎంతవరకు మీకు అర్థమవుతుందో నాకు తెలియదు. మరి దేవుని చిత్తం అయితేనే మీకు అర్థమవుతుందని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నీతిమంతులు సత్యవంతులు గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ దేవుని చిత్తం అయితే ఈ వాక్యం మీకు బయలుపరచును గాక. అందరికీ వందనాలు.